అన్నారు. సన్యాసి చెయ్యొచ్చా అలా తల్లికి? అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, తండ్రి గారు లేరు, తానేమో కారణజన్ముడు, అవతారమూర్తి, సన్యసిస్తున్నారు. అయినా తల్లి పట్ల మర్యాద తల్లి పట్ల మర్యాదే. ఆమె శరీరాన్ని దహించడం, తద్దినం పెట్టడం మొదలైనటువంటి విషయాల జోలికి శంకరులు వెళ్ళలేదు. అమ్మని విష్ణు పార్షదులతో పంపించేశారు. కాబట్టి అమ్మా నీ దహన సంస్కారం నేను చేస్తానమ్మా అన్నారు. ఆఖరణ వచ్చారు కూడా. వచ్చి అమ్మగారికి దహన సంస్కారం చేశారు. అంటే శంకరుల జీవితంలో అమ్మకి ఇచ్చినటువంటి గౌరవం ఎంత గొప్పదో మీరు ఆలోచించండి. అమ్మకి ఇంత గౌరవం ఇచ్చినటువంటి జాతి, సన్యాసి కూడా అమ్మని అంత గౌరవించాలి అని చెప్పిన జాతి, అమ్మ అంటే పరదేవతయే అని చెప్పిన జాతి. అమ్మకి ప్రదక్షిణం చేసినా, అమ్మకి నమస్కారం చేసినా కాశీయాత్ర చేసినట్టు, రామేశ్వరంలో నూరు మాటలు స్నానం చేసినట్లు అని చెప్తున్నాయి. అటువంటి అమ్మని అవాకులు చవాకులు అనడం, అమ్మ పెద్దదైపోతే అనాథ శరణాలయాల్లో చేర్పించడం, దేశానికి ఏదో పెద్ద ఉద్ధరణ చేసేస్తున్నట్టు నాలుగు రూపాయలు ఉండేటప్పటికి వృద్ధాశ్రమాలు పెట్టి అక్కడ వృద్ధుల్ని చేర్చండి అని ఒక కొత్త రకమైన ప్రబోధాన్ని లోకంలోకి తీసుకెళ్ళడం ప్రమాదకరమైన పోకడ. శంకర విజయాలు నేర్పండి పిల్లలకి, శంకర విజయాలు ప్రచారం చెయ్యండి, శంకర విజయాలు ప్రవచనం చెయ్యండి, శంకరాచార్యుల వారి జీవితం నేర్పండి. ఏ పిల్లవాడు ఏ తల్లిని అనాథ శరణాలయంలో చేర్పించడం. ఉన్న వృద్ధాశ్రమాలు మూతబడిపోవాలి తప్ప కొత్త వృద్ధాశ్రమాలు రావలసిన అవసరం ఈ జాతికి ఉండకూడదు. అలా ఉండకూడదు అంటే శంకర విజయాలు లాంటి వాటి యొక్క యథార్థ స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. అమ్మకి అన్నం పెడుతున్నాననకూడదు, అమ్మ చేతి అన్నం తింటున్నాననాలి. అమ్మని సేవించిన వాడెవరో వాడు అన్ని పూజలు చేసినవాడే, వాడికి పరిపూర్ణమైన ఈశ్వరానుగ్రహం ఉంటుంది. అమ్మ ఉండడమే జీవితంలో గొప్ప వరం. అమ్మ ఒక్కతుంటే చాలు, అమ్మ చేతితో తిన్న అన్నం అమృతం, అమ్మకి చేసిన నమస్కారం చాలు, పరదేవతకి చేసిన నమస్కారం, అమ్మ ఆశీర్వచనం చాలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీర్వచనం. అటువంటి అమ్మ జీవితంలో వెళ్ళిపోవడమే అత్యంత బాధాకరమైన విషయం, దురదృష్టం, దరిద్రం. అటువంటి అమ్మని ఎంత గౌరవించాలో నేర్పడం మానేసి అమ్మ మీద అక్కర్లేని హాస్యాలు చేయడం, అమ్మని కూడా చూడకూడనటువంటి రీతిలో చూసి, అసలు ఈ దేశానికి మదర్స్ డే అన్న మాట ఒకటి ఉందండి ఎప్పుడైనా? అమ్మని తలుచుకోవడానికి ఓ రోజా? అమ్మని బతికున్నంత కాలం కాదు, సన్యసించిన తరువాత కూడా అమ్మ కనబడితే లేచి నమస్కరించమని చెప్పినటువంటి దేశంలో అమ్మని గౌరవించడానికి ఒక రోజు కేటాయించవలసిన దౌర్భాగ్య సంస్కారం మనం నేర్చుకోవడమా? శంకర విజయాలు చదువుకోవాలి, శంకర విజయాలు ప్రచారం చెయ్యాలి. ప్రచారం చేస్తే తల్లిని ఎంత గౌరవించాలో, తల్లి పట్ల ఎంత మర్యాదతో ఉండాలో మనకు అర్థమవుతుంది.